Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రతి శనివారం రాత్రి ఇదే శుభవార్త టీవీ ఛానల్లో రాత్రి పది గంటలకు Samruddi Vakyam బైబిల్ పఠన కార్యక్రమాలు తప్పకుండా చూడండి, నోట్స్ తీసుకోండి. చాలా లోతైన విషయాలు బోధిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ప్రసంగాలు చాలా ఉన్నాయి కానీ బైబిల్ పఠన అంతగా వినబడడం లేదు. బైబిల్లో వచనము వెంబడి వచనాన్ని తీసుకొని అందులో ఉన్న అసలైన అర్థాన్ని బయటికి లాగి క్రైస్తవ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. తప్పకుండా వినండి, నోట్స్ తీసుకోండి. వాక్యంలోనికి వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతం మనము పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయాన్ని ధ్యానము చేస్తున్నాం. ఆ మొదటి వచనాన్ని మళ్ళా చదువుతున్నాను, వినండి. పూర్వకాలమందు నానా సమయముల్లోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. బైబిల్లో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాట ఉంది, దేవుని వాక్యం ఉంది. పాత నిబంధనలో పితరుల ద్వారా మాట్లాడాడు. అదంతా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉంది, పాత నిబంధనలో ఉంది. కానీ అంతమందు యేసు ప్రభు ఈ భూలోకములో అవతరించుట ద్వారా, యేసు ప్రభు ద్వారా దేవుడు, వినండి మాట, తన తుది మాటలు వినిపించాడు. చాలా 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 ప్రాముఖ్యం. అందుకే యోహాను అంటాడు, ఆది అందు వాక్యముండెను, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించాడు. శరీరధారి అయి నివసించాడని అర్థం ఏంటండి? నాలుగు సువార్తల్లో యేసు ప్రభు పలికిన ప్రతి మాట Yesu Kristu ద్వారా దేవుని తుది మాట, the Logos, the word of God. ప్రియరా, ఇది నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, ఎక్కడ పడితే అక్కడ బోధిస్తున్నాను. ముఖ్యంగా పాస్టర్లకు, ప్రసంగికులకు చాలా ప్రాముఖ్యమే. బైబిల్ అంతా బోధిద్దాం, కానీ ఏది ముఖ్యంగా బోధిద్దాం? వినండి, ఏది ముఖ్యంగా బోధిద్దాం? Yesu Kristu నోట్లోండి వచ్చిన ఆ తుది మాటలు, చివరి మాటలు, నాలుగు సువార్తల్లో ఉన్న మాటలు పాస్టర్లు, ప్రసంగికులు ఎక్కువగా బోధించారు. నాలుగు సువార్తల్లో ఉన్న యేసు ప్రభు మాటలు విశ్వాసులు ఎక్కువగా ధ్యానించాలి, వాటిని అనుసరించాలి. అవి అయిపోయిన తర్వాత బైబిల్ అంతా ఏమైపోతుంది? ఈ రోజుల్లో బైబిల్ అంతా పాటిస్తున్నాం, కానీ నాలుగు సువార్తల్లో యేసు ప్రభు ద్వారా వచ్చిన తుది మాటలను, తుది ఆజ్ఞలను, హెచ్చరికలను, సత్యాలను పాటించలేక.
బోధించటం లేదు. ఎంత అన్యాయం అయిపోతుందండి. యేసు ప్రభు ఒక దగ్గర అన్నారు, నన్ను కానీ నా మాటలను కానీ ఎవరైనా నిరాకరిస్తే వారందరూ కూడా తీర్పులోనికి వస్తారు. సో ఇది ఎందుకంత ప్రాముఖ్యమో మనం గ్రహిద్దాం. అందుకే ఈ బైబిల్ పఠన సేవకులు ఎక్కువగా ఇంపార్టెన్స్ యేసు ప్రభువుకి ఇవ్వాలి, నాలుగు సువార్తలకు ఇవ్వాలి, కొత్త నిబంధనకి ఇవ్వాలి. పాత నిబంధన బోధిస్తే దాన్ని కొత్త నిబంధనకు అన్వయించి బోధించండి. ఎవరు కూడా పాత నిబంధనను పాత నిబంధనగానే బోధించి అక్కడ ఆగిపోకండి. ఎందుకంటే అది పాత నిబంధన. కొత్త నిబంధన వచ్చినప్పుడు కొత్త నిబంధన చెప్పాలి కదండి. పాత నిబంధన చెప్పి ఆగిపోతే మరి కొత్త నిబంధన ఎప్పుడు చెప్తారు? అదండి. సో ఇక్కడ పౌలు అంటున్నాడు, ఈ అంతమందు యేసు క్రీస్తునందు దేవుడు మనతో మాట్లాడాను. సో యేసు ప్రభు పలికిన ప్రతి మాట కూడా టాప్ అన్నమాట సువార్తల్లో. ఫస్ట్ ప్రయారిటీ దాన్ని మనం ఇవ్వాలి. అందుకే ఇంగ్లీష్ బైబిల్స్లో, ఇప్పుడు తెలుగు బైబిల్స్లోను యేసు ప్రభు మాటలన్నీ కూడా ఎర్ర సిరాతోటి ప్రింట్ చేస్తారు. ఎందుకంటే అది ఇంపార్టెంట్ అని అనమాట. సో ప్రభు మాటలకు మనం ప్రాధాన్యత ఇద్దాము, అనుసరిద్దాము. అది ఫైనల్ రెవల్యూషన్ అనమాట, revelation of God in Christ. ఆ తర్వాత రెండవ వచనంలో ఆయన ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఈ హెబ్రీ పత్రిక అంతా కూడా యేసు ప్రభువులో ఉన్న ఔన్నత్యం, యేసు ప్రభువులో ఉన్న ప్రత్యేకత, యేసు ప్రభువు చేసిన సిలువలో పాప ప్రాయశ్చిత్తం, యేసు ప్రభువులో దేవుని తుది ప్రత్యక్షీకరణ, the whole book of Hebrews మంచి థియోలాజికల్ బుక్ అన్నమాట. చదివితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, పఠిద్దాం. ఇక్కడ పౌలు ఇంకో మాట, యేసు ప్రభు దేవుని తుది మాట మాత్రమే కాదు, యేసు ప్రభువునకు దేవుడు సమస్తమును అప్పగించెను, సమస్తమునకు ఆయనను వారసునిగా చేసెను. ఊరికనే చేశారా? లేదండి. ఇప్పుడు చేశారే తెలుసా? ఇది మనము ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పదకొండు వచనాల్లో ఉంది, చదువుతున్నాను వినండి. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమైన Yesu Kristu ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ఎందుకంటండి ఆ పై వచనాలు చదివితే ఆయన యేసు ప్రభు పరలోకములో తండ్రితో సమానముగా ఉండే ఆ భాగ్యాన్ని వదులుకొని మానవునిగా పుట్టి, వినండి, దాసుని స్వరూపము ధరించి సమస్తమును ఉపేక్షించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నారు. సిలువలో ఇవన్నీ చేసి మానవుల పాపానికి ప్రాయశ్చిత్తము చేశారు. తండ్రి న్యాయాన్ని నిలబెట్టారు. పరమ తండ్రి పరిశుద్ధత నిలబెట్టారు. అందుకు ఆ సిలువలో యేసు ప్రభువు చేసిన ఆ ప్రాయశ్చిత్తమును బట్టి, తద్వారా వచ్చిన పునరుత్థానమును బట్టి యేసు ప్రభు ఎంత గొప్ప ఆధిక్యత పొందారంట. చూస్తున్నారా? సమస్తమునకును దేవుడు క్రీస్తును వారసుడిగా చేశారు. సమస్తమునకు క్రీస్తును అధికారముగా చేశారు. అద్భుతమైన. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే రెండు గొప్ప మాటలు. ఒకటి వారసత్వం. దేవుని వారసులం అంటే దేవునిలో ఉన్న ఆశీర్వాదాలకు అన్నిటికీ వారసులం మనం. శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం, పరలోకములో నిత్య జీవం. ఎవరి ద్వారా? జీసస్. అందుకే అంటారు యేసు ప్రభువును బోధించాలి, యేసు ప్రభువును వెంబడించాలి, యేసు ప్రభువు చెప్పింది చేయాలి, ఆయనకు కావలసింది మనం ఇవ్వాలి. అప్పుడేమైపోద్దండి? సమస్తమునకు ఆయన వారసుడు గనుక దేవునిలో ఉన్న ఆశీర్వాదాలన్నీ కూడా యేసు ప్రభువు ద్వారానే రావాలి. ఉత్తగనే పాత నిబంధన చెప్పుకో అక్కడ ఊరుకుంటే దేవుని వారసులం, దేవునిలో ఉన్న ఆశీర్వాదాలు యేసుక్రీస్తు ద్వారా రావండి. క్రీస్తును బోధించాలి. అందుకే పౌలు అంటాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును బోధిస్తున్నాం. మేమేం బోధించాం? We only preach Jesus. So పాస్టర్లు గమనించండి, ప్రసంగికులు గమనించండి, యేసు ప్రభుని బోధించండి. యేసు ప్రభుని ఎంత బోధిస్తారు వినండి, యేసు ప్రభువును మనం ఎంత వెంబడిస్తామో ఆయన ఆశీర్వాదాలకు మీరు నేను వారసులమవుతాం. ఇక్కడ రెండో సత్యం ఏంటంటే ఫిలిప్పీ రెండు తొమ్మిది పదకొండు వచనాలు మనం ఏం చూస్తున్నామండి? అధికారం. సమస్తము మీద పరమ తండ్రి యేసుక్రీస్తునకు అధికారమిచ్చెను. భూమి మీద, భూమి కింద, పైనున్నవి కిందున్నవి అన్నీ కూడా యేసు ప్రభు నామునకు వంగవలసిందే. ఆయన అధికారానికి వంగవలసిందే. ఇది రక్షణ జీవితానికి ఎలా పనికొస్తుందండి? వినండి, మీరు నేను ప్రియులరా, యేసుక్రీస్తు అధికారాన్ని మనము ఆస్వాదించాలి. యేసుక్రీస్తు అధికారాన్ని మన జీవితాల్లో విడుదల చేసుకోవాలి.
యేసుక్రీస్తు అధికారమును బట్టే సైతాను శక్తులను పారద్రోలాలి. యేసుక్రీస్తు అధికారాన్ని బట్టే దుష్ట శక్తులను పారద్రోలాలి. యేసుక్రీస్తు అధికారాన్ని బట్టే పాపాన్ని జయించాలి. యేసుక్రీస్తు అధికారాన్ని బట్టే సంఘంలో పరిచర్య చేయాలి. యేసుక్రీస్తు అధికారాన్ని బట్టే కుటుంబాల్లో పిల్లల్ని మనం పెంచాలి. ఎందుకంటే ఆ అధికారం ఎక్కడ ఉంటుందో మనల్ని ఎదగనివ్వని ప్రతికూల శక్తులు ఓడింపబడు. యేసుక్రీస్తు అధికారం లేదనుకోండి, సంఘానికైనా మనకైనా సేవకులకైనా ఎక్కడ పడితే అక్కడ ఓడిపోతాం, పడిపోతాం, కూలిపోతాం, సర్వనాశనము. సో ఆ యేసుక్రీస్తు యొక్క అధికారం మనం ఎలా పొందగలం? ఒక అద్భుతమైన వాక్యం చదువుతున్నాను వినండి, ఎంత ప్రాముఖ్యమో ఇది. ఈ రోజుల్లో ఇది అవ్వడం లేదండి. అవ్వడం లేదు గనక సంఘానికి ఉండవలసిన అధికారము రావటం లేదు, సేవకులు కూడా రావటం లేదు, విశ్వాసులు కూడా రావటం లేదు, కుటుంబాలు కూడా రావటం లేదు. అందుకే రకరకాల సమస్యలకు, కష్టాలకు, శోధనలకు గురైపోతున్నాం, పడిపోతుంది. ఎంత అద్భుతం అండి the authority of Jesus. ఎలాగొస్తుంది చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైనే ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. పరమ తండ్రి సమస్తమును యేసుక్రీస్తు పాదముల కింద పెట్టాడంట. అంటే అధికారం, శక్తి. సో యేసు ప్రభువే ఆ శక్తి. కానీ వచనంలో ఉన్న గొప్ప అర్థం మీరు వినండి ప్రియులారా, సత్యం మీరు వినండి. ఎప్పుడైతే సంఘానికి యేసు ప్రభు శిరస్సు అయి ఉంటారో ఆ శిరస్సులో నుండే సంఘానికి యేసు ప్రభు అధికారం విడుదలవుతుంది. రక్షణ జీవితంలో ఎవరికైతే యేసు ప్రభు శిరస్సుగా ఉంటారో ఆ యేసు ప్రభు శిరస్సు ద్వారా వారిలోనికి యేసు ప్రభు అధికారము, శక్తి విడుదలవుతుంది. ఏ కుటుంబానికైతే యేసు ప్రభు శిరస్సుగా ఉంటారో, ఏ వివాహానికైతే యేసు ప్రభు శిరస్సుగా ఉంటారో వారిలోనికి యేసు ప్రభు అధికారము విడుదలవుతుంది, శక్తి విడుదలవుతుంది. ఆ మాటలు మీరు వినండి. సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. యేసు ప్రభు శిరస్సులో సంపూర్ణత ఉంది. శారీరక ఆశీర్వాదాలు ఉన్నాయి, మానసిక ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఉన్నాయి, సర్వ సంపూర్ణత ఉంది. మరి ఆ సంపూర్ణత శరీరమైన క్రీస్తు సంఘములోనికి రావాలి.
విశ్వాసులనండి, సేవకులనండి, క్రైస్తవ కుటుంబాలనండి, అవన్నీ కూడా పీ సంఘమే కదా. ఎలాగొస్తాయండి? క్రీస్తు మనకు శిరస్సు అయి ఉన్నప్పుడు ఆ శిరస్సులో నుండే సంపూర్ణత అంతా రావాలి. అదే మనం నింపాలి. ఈ రోజుల్లో ఏదేదో నింపేసుకుంటున్నారు, కావాల్సిన వాళ్ళందరూ నింపేసుకో. అవి పనికిరాని సంపూర్ణతలండి, అవి పనికిరాని ఆశీర్వాదాలు, ఉత్తగానే గాలికి ఎగిరిపోతాయి ఇవన్నీ. కానీ యేసు ప్రభు శిరస్సుగా మనకు ఉండి ఆయనలో ఉన్న ఆ సంపూర్తి మనం పొందితే సాలిడ్ అనమాట ప్రియుల. అద్భుతంగా ఎదుగుతాము. దీన్ని నేనేమంటాను? Samruddi Jeevam అంటే గుడ్ లైఫ్, Abundant Life. అన్ని విషయాల్లో ఫలిస్తాం, నైతికంగా ఫలిస్తాం, ఆధ్యాత్మికంగా ఫలిస్తాం, పరిచర్యలో ఫలిస్తాం, కుటుంబాల్లో ఫలిస్తాం. పాయింట్ చెప్తున్నా వినండి. మనకు యేసు ప్రభు శిరస్సుగా ఉండాలంటే మనం ఏం చేయాలి వినండి. యేసు ప్రభు శిరస్సుకు మనము శిరస వహించాలి. ఆయన శిరస్సు, మనము శరీరం. ఆయనకు మనం లొంగిపోవాలి, ఆయన ప్రభుత్వానికి లొంగిపోవాలి, ఆయన ఏలుబడికి లొంగిపోవాలి. అంటే అర్థం ఏంటండి? Yesu Kristu ప్రభుత్వానికి లొంగిపోవడం అంటే అర్థం ఏంటండి? ఒకే ఒక మాట, ఆయన చెప్పింది చేయాలి. That's it. అప్పుడే శిరస్సుకు మనము వంగిపోయినట్టు. ఆయన చెప్పింది చేయడమే కదా శిరస్సుకు లొంగడం అంటే. ఎంత అద్భుతం అండి బైబిల్లో ప్రియులరా. ముఖ్యంగా యేసు ప్రభు నాకు మనము శిరస వహించినప్పుడు, అంటే ప్రభువా నువ్వు చెప్పింది నేను చేస్తా, బైబిల్ ప్రకారం నేను జీవిస్తా, నువ్వేదైతే వద్దంటున్నావో నేను మానుకుంటా, నువ్వేదైతే చేయమంటున్నావో నేను చేస్తా, నీ మాటకే నేను శిరస వహిస్తా. ఎప్పుడైతే యేసు ప్రభు మాటకు మనం లొంగిపోతామో ఆయన మనం శిరస్సుగా పెట్టేసుకుంటామంతే. అప్పుడు ఆయన మాటను మనం అనుసరించడం ద్వారా ఆయనలో ఉన్న సంపూర్ణత అంతా కూడా. అందుకే యేసు ప్రభు ఒక దగ్గర నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవములయు. యోహాను పది పదిలో అంటారు, నేను గొర్రెలకు సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చిన. ఎలాగా? ఆ పైన మనం చూస్తే గొర్రెలు నా స్వరము వినను, నన్ను వెంబడించు. That's it. Make no mistake about it. ఎంత అద్భుతమైన మాట మనం చదువుకున్నామండి. అదే రెండో వచనంలో ఇంకొక ఆధిక్యత యేసు ప్రభువుకున్నది. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. అక్కడ కింద మీరు ఫుట్ నోట్ చూస్తే యుగములను. దీని అర్థం ఏంటంటే యేసు ప్రభు ఆదిలో త్రిత్వము ద్వారా, ఆదిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం కలిపి మొత్తము విశ్వాన్ని సృష్టించారు అన్నమాట. అదే అర్థం. యేసు ప్రభు మామూలు వ్యక్తి కాదండి, ఆయన దేవుని కుమారుడు. ఆదిలో తండ్రితో పాటు పరిశుద్ధాత్మతో పాటు యేసు ప్రభు ఈ విశ్వాన్నే, ప్రపంచములనే, యుగ యుగములనే ఆయన సృష్టించారు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనము, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. సో యేసు ప్రభు ఆయన భూలోకములో దేవుని కుమారునిగా, మనుష్య కుమారునిగా అవతరించారు మానవుల కోసం పాపప్రాయశ్చిత్తం చేయడానికి. కానీ ఆయనలో ఉన్న ఔన్నత్యం ఏంటండి? త్రిత్వములో రెండో వ్యక్తిగా ఆయన మాట ద్వారా ఆదికాండం మొదటి అధ్యాయములో ఈ మహావిశ్వాన్నే సృష్టించారండి బాబు. మీకు సంగతి తెలుసా ప్రియులరా? ఈ మహావిశ్వములో మన భూమికున్న స్థానం తెలుసా? ఒక సూది తీసుకొని ఒక దగ్గర మనం పొడిస్తే ఎంత స్థలం ఉంటుందో భూమి యొక్క స్థలము అంతా ఈ మహావిశ్వములో అనుకుందాం. మీరు ఏ పట్టణంలో ఉన్న, భారతదేశం అనుకో, భారతదేశంలో సూది తీసుకొని ఒక దగ్గర పొడిచామనుకోండి భూమి మీద, ఎంత స్థలం ఆక్రమిస్తుంది? భారతదేశం ఎంత పెద్దది? ఈ విశ్వం అంత పెద్దదన్నమాట. దీనిలో ఎన్నో గ్యాలక్సీస్ ఉన్నాయి, ఎన్నో ప్లానెట్స్ ఉన్నాయి. ఇది మనకు అర్థం కాదండి, ఇంకా సైంటిస్టులు కూడా అర్థం కాలే. మనం మా అంటే మూన్ దాకా వెళ్ళాం, చంద్రుని దాకా వెళ్ళాం, మన భూమి చుట్టూ ఉన్నదే మా అంటే మార్స్ దాకా వెళ్ళామని. ఎంత పెద్ద చూస్తున్నారా పిల్లలు? ఇంత పెద్ద విశ్వాన్ని సృష్టించిన యేసు ప్రభు ఎంత పెద్ద దేవుడో మనకు అర్థం కాదు. ఆయన సృష్టికర్త, సమస్తమును ఆయన సృష్టించారండి. ఇక్కడ ఇంకో మాట కూడా ఉంది. ఈ విశ్వం అంతా కూడా ప్రియులరా ఒక అద్భుతమైన సైన్స్. సైన్స్ అంటే ఏంటండి? విజ్ఞానం. ఈ విశ్వమంతా కూడా సైన్సే ప్రియులరా. చాలామంది వాదిస్తారు దేవునికి సైన్స్కి పొత్తు కుదురుతుందా అని. మనం ఏం చెప్పాలండి? ఈ సైన్స్ అంతా యేసు ప్రభువు నుండి వచ్చిందిరా బాబు. ఈ విశ్వములో ఎంత సైన్స్ ఉన్నది, భూమి మీద ఎంత సైన్స్, ఎవరు సృష్టించారు? యేసు ప్రభు సృష్టించారండి. సో సైన్స్కి యేసు ప్రభువుకు పొత్తు కుదురుతుందా అంటే ఒకే ఒక జవాబు చెప్పాలి, సైన్స్ అంతా దేవుని నుండి వచ్చింది చెప్పాలి. ఇక్కడ ఒక మాట చెప్పి ముగిస్తాను వినండి. యేసు ప్రభువు ద్వారానే సైన్స్ అంతా వచ్చింది.
కానీ బైబిల్లో ప్రియులరా, రక్షణ పొందిన మనకు యేసు ప్రభువు ద్వారా రక్షణ జ్ఞానం వచ్చి, ఆధ్యాత్మిక జ్ఞానం వచ్చి, జీవిత జ్ఞానం వచ్చి, దాన్ని మనం పట్టుకోవాలి. ఆ జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని అనుసరిస్తే ఈ భూలోకములో చక్కగా మనం జీవించగలుగుతాం. అందుకే బైబిల్ ఏమంటుందండి? జ్ఞానము జీవవృక్షం. ఎక్కడైతే మంచి జ్ఞానం అమల్లో ఉంటుందో అక్కడ గుడ్ లైఫ్ ఉంటుంది. ఎక్కడైతే బుద్ధిహీనత ఉంటుందో అక్కడ సర్వనాశనం ఉంటుంది. సో Yesu Kristu లోకాన్ని సృష్టించిన జ్ఞానమే కాదండి బాబు, రక్షణలో మనకు అమూల్యమైన జ్ఞానం. ఆ జ్ఞానాన్ని యేసు ప్రభువులో బైబిల్లో చదువుకోవాలి, సేవకులు అది బోధించాలి, దాని యొక్క అర్థం చెప్పాలి, అందులోనికి విశ్వాసాలు నడిపించాలి. ఆ జ్ఞానముతో మనం జీవిస్తే బ్రతికనంత కాలం సుఖంగా బ్రతుకుతాం, సంతోషంగా బ్రతుకుతాం, సమస్యలకు కష్టాలకు దూరంగా ఉంటాం. ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. వచ్చేవారు ఇంకా కంటిన్యూ చేస్తాను, తప్పకుండా మీరు వినండి. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రినైనా మంచి బైబిల్ పఠనం మాకు ఇచ్చావు, నీకు స్తోత్రాలు. ఎంత గొప్ప యేసు క్రీస్తుని మాకు ఇచ్చావు తండ్రి. ఆయనలో ఉన్న ఆధిక్యతలు, ఔన్నత్యం, ఉన్నతమైన సత్యాలు మాకు బోధిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. సేవకులైనా, పాస్టర్లైనా, విశ్వాసులైనా యేసు ప్రభువునకు ప్రాధాన్యత ఇచ్చుటకు మాకు సహాయము చేయండి. యేసు క్రీస్తును బోధించుటకు సహాయము చేయండి. యేసు క్రీస్తును వెంబడించుటకు మాకు సహాయం చేసి ఆశీర్వదించి ఆయనలో ఉన్న దేవుల్ని భూలోకములోను పరలోకములోను అనుగ్రహించండి. వాక్యం చూస్తున్న బిడ్డలనైనా అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. వారి హృదయాల్లో ప్రార్థనలు ఉంటుండగా ప్రార్థనలు ఆలకించి ఆశీర్వదించండి. నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించమని, Samruddi Vakyam కార్యక్రమాన్ని ఆశీర్వదించండి. దాసునైనా దీవించమని, సేవకులను సేవంతటిని విశ్వాసులను మా దేశాన్ని సైతం ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.